Hi friends, good afternoon. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ నుంచి ఏం వీడియో అయితే తీయలేదు, బాగా బిజీ బిజీ ఉండే, పనులు ఉండే, బట్టలు గిన్నెలు, బట్టలు ఆరేయడం, తీసుకురావడం, కొంచెం బాగా పనులు ఉండే అనమాట. మార్నింగ్ నుంచి అయితే ఏం వీడియోస్ తీయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. సో రేవంత్కి అయితే అన్నం పెడుతున్నా, తింటావా రేవంత్? ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. అవి చూసిరా, హ్యాపీ అనగానే కొడుతుండు. హ్యాపీ రేవంత్, హ్యాపీ కొడుతున్నావా రేవంత్? సో ఈరోజు అయితే బయటికి వెళ్ళే పనులు ఉన్నాయి. నిన్న అనుకున్నాం కాలేదు కదా, ఈరోజు అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే రేపే స్కూల్స్. బయటికి వెళ్ళి షూస్, మళ్ళీ రోహిత్కి స్పోర్ట్స్ డ్రెస్ అవన్నీ తీసుకునేది ఉంది. నీకే ఫస్ట్ పెట్టినాం కదా, రేవంత్కి ఫస్ట్ పెట్టినాం, ఎవ్వరం తినలే ఇంకా కదా. అయ్యో పోన్. సో ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ చేసి బయటికి అయితే వెళ్దాము. వీడియో తీస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా? రేవంత్ ఏడుస్తుండు కదా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. మా ఇంట్లో కర్రీ వచ్చేసి మసాలా వంకాయ ఈరోజు. సో మసాలా వంకాయ కర్రీ చాలా రోజులు తినక, నాకు కూడా సరిగ్గా చేయరాదు, మా మమ్మీ ఉందని చేసింది, తిన్ తింటున్నాం. ఇంకా నేను తినలే, రేవంత్ అయితే తింటుండు. రేవంత్కి ఇట్లా మసాలా మసాలా కారం కారం కొంచెం స్పెషల్ ఐటమ్స్ ఇష్టం అనమాట. రెగ్యులర్ వాటికంటే స్పెషల్ ఐటమ్స్ మంచిగా తింటాడు. సో ఈరోజు అయితే మసాలా వంకాయ తింటుండు రేవంత్. బాగుందా? బాగుందా? పోన్ పో, అన్నకు పెట్టొద్దు.
ఇక్కడైతే నేను స్టీల్ సామాన్ షాప్కి అయితే వచ్చిన. ఎందుకు అంటే నా దగ్గర కొంచెం ఓల్డ్ ఐటమ్స్ ఉండే. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇత్తడి బిందెలు, రైస్ కుక్కరు, స్టీల్వి కొంచెం అవి పగిలిపోయినాయి అనమాట. సో అవి తీసేసి మనీ are ఇంకేదైనా ఐటమ్ తీసుకుందామని అయితే ఈ షాప్కి వచ్చినాము. మా చూస్తే చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, కానీ నాకు ఇక తీసుకోవాలనిపించలే. ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి అన్నమాట నా దగ్గర, ఉన్నా కూడా వాడట్లేము కదా, అందుకని ఇంకేం తీసుకోలేదు. సో ఇక్కడైతే ఈ గిన్నెలు మా మమ్మీ తీసుకుంటుంది కర్రీ వండడానికి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, మంచిగా లావుగా మందంగా. ఇంకా ఇక్కడ వచ్చేసి రోహిత్ ప్యాంటు ఆల్ట్రేషన్ చేపిస్తున్నాము. నడుము దగ్గర లూజ్ ఉందన్నమాట. సో ఇంకా అదైతే ఇంకా కొంచెం స్టిచెస్ వేపిస్తున్నాము. అది వేస్తుంటే తెలిసిందే, అరే ఇది ఇట్లా నేను కూడా వేసేవాళ్ళం కదా, ఆల్ట్రేషన్ అంటే ఇంకా ఏదో వెరైటీగా మంచిగా కనబడకుండా వేస్తారేమో అని నేను అనుకున్నా. అది చూసిన తర్వాత అర్థమైంది నేను కూడా వేస్తుండే అని.
ఇంకా ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ సింధుకు వచ్చేసినాము. అసలు ఎంతమంది జనాలంటే కాలు తీసి కాలు పెట్టొస్తలేదు. మొత్తం పిల్లలు పెద్దలు అసలు మొత్తం స్కూల్ డ్రెస్సెస్ ఇంకా రేపు స్టార్ట్ కదా. అసలు చాలా టైం పట్టింది హైదరాబాద్ సింధు షాప్లోనే, దాదాపుగా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మాకు. Only two pairs shoes one డ్రెస్కే two hours పట్టింది. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది ఆ షాప్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి మిఠాయి వాళ్ళకి వచ్చినాము. అట్లనే మిఠాయి వాళ్ళలో అయితే మేము ఎక్కువ మిక్చర్, స్పెషల్ మిక్చర్ తీసుకుంటాం, చాలా బాగుంటుంది. అందులో మొత్తం డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. ఆ మిక్చర్ కోసం అని చెప్పేసి వెళ్ళా. సో ఇక అట్లా ఒక వీడియో తీసిన ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి. మిఠాయి వాళ్ళలో చాలా బాగుంటాయి, అన్ని క్వాలిటీ ఉంటాయి అన్నమాట. ఇంకా మిక్చర్ తీసుకొని అండ్ ఇంకా రోహిత్కి ఎగ్ అది పన్నీర్ పఫ్, కర్రీ పఫ్ తీసుకొని అయితే వచ్చినాను. చాలా బాగుంటుంది. ఇగో ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, అదే నవరతన్ మిక్చర్ అన్నమాట. అందులో మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇది మిఠాయి వాళ్ళ చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి అనుకుంటా కదా, హైదరాబాద్లో కూడా ఉన్నాయి బ్రాంచెస్. క్వాలిటీ ఉంటాయి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ. సో ఇంకా ఇట్లా అయితే తీసుకొని బయలుదేరినాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాం. ఇది డీమార్ట్ వెళ్ళే దారిలో క్రోమా గుర్తుంది కదా మీకు, క్రోమాలో ఇక ఇంటికైతే వచ్చేస్తున్నాం. అప్పటికి ఇంకా వర్షం పడుతుంది. నేను డీమార్ట్ దగ్గర ఆగుదాం అనుకున్న ఒక చిన్న పని ఉండి, కానీ ఇక సరే మళ్ళీ వర్షం పడుతుంది అని చెప్పేసి వచ్చేసినాం. ఇక ఇంటికి వచ్చాక కాసేపు అట్లా Mixture అయితే తిన్నా.
Hi friends, good evening. మేమైతే ఇప్పుడు బయటకు షాపింగ్కి వెళ్ళొచ్చినాము. ఏమేమి తెచ్చినామో చూపిస్తా. షూస్, రోహిత్కి స్కూల్ షూస్ అనమాట, white and black, white and black. ఇంకా ఇది వచ్చేసి స్పోర్ట్స్ డ్రెస్ వచ్చేసి ఏమనుకుంటున్నారు మీరు? డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ కనిపించినాయి, కనిపిస్తే మాకు తీసుకోవాలి తీసుకోవాలనిపిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ ఈ మధ్య మా ఇక్కడ సైడ్ దొరకట్లేదు, అందుకని అక్కడికి వెళ్ళినా కదా అని తీసుకొచ్చుకున్నా. హండ్రెడ్కి టూ ఇచ్చిర్రు, సూపర్ ఉన్నాయి, మస్తు ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. డ్రాగన్ ఫ్రూట్స్ వైట్, పింక్ కాదు, పింక్ అయితే ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా ఇవి వచ్చేసి గిన్నెలు. నేను ఇందాక అక్కడ నేను పాత సామాన్ ఇచ్చేస్తున్నాను వీడియోలో చూపించిన కదా, అక్కడ అదే షాప్లో గిన్నెలు బాగున్నాయి, మా మమ్మీ తీసుకుంది. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి గిన్నెల సెట్స్. ఇక మేము వాళ్ళకు కావాలని చెప్పి మా మమ్మీ తీసుకుంది సెట్స్. ఈ రెండు బాగున్నాయి కదా, రెండు కలిపి ఎయిట్ హండ్రెడ్ పడ్డది. కేజీ లాగా ఇచ్చిండ్రు, రెండు కలిపి టూ కేజెస్ ఏమో అయింది. టూ కేజెస్ అయిందా? టూ కేజెస్ ఎంతో అయింది. దా కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయింది రెండింటికి కలిపి. కొంచెం కాస్ట్ ఎక్కువనే పడ్డది, కానీ మస్తు బరువు బరువు ఉన్నాయి. ఎలా ఉంది?
మస్తుంది, చాలా బాగుంది. ఇందులో అయితే వెజ్ రైస్, బిర్యానీ, పన్నీర్ బిర్యానీ అట్లా అన్నీ చేసుకోవచ్చు. బాగున్నాయి కదా. ఈ గిన్నెలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఇదైతే మా మమ్మీ తీసుకుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బుక్స్, వీటికి కవర్స్ వేద్దాం, ఓకేనా? ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ వీటికి కవర్లు వేద్దాం. నేనైతే ఇప్పుడు బుక్స్ అన్నిటికీ కవర్స్ వేస్తున్నా. ఇగో ఇక్కడ ఉన్న బుక్స్ అన్నీ కూడా ఇప్పుడు ఎయిత్ క్లాస్ బుక్స్ అనమాట రోహిత్వి. ఇక్కడ వరకు నోట్ బుక్స్, ఈ కిందివి టెక్స్ట్ బుక్స్. నోట్ బుక్స్కి అవసరం లేదు, ఓన్లీ టెక్స్ట్ బుక్స్కి వేయాలంట. ఓన్లీ టెక్స్ట్ బుక్స్ ఒక సిక్స్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, వాటికైతే ఫాస్ట్ ఫాస్ట్గా కవర్స్ వేద్దాం. సో ఈజీ మెథడ్, కత్తెరతో పని లేకుండా కవర్స్ ఎలా వేయడమో నేను చూపిస్తా. మరీ కత్తెరతో పని లేకుండా అంటే ఎలా అంటే, ఈ బుక్కి ఎంత సరిపోతుంది అంత కట్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంత అవసరం కదా, ఇక్కడికి కట్ చేసుకొని దీని పక్కన పెట్టేసి కత్తెరను కూడా మళ్ళీ వాడకుండా కవర్స్ వేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుంది, మంచిగా వస్తుంది. ఎట్లా వేసుకోవాలనేది చూపిస్తాను నేను. షార్ట్ పెడతా, ఇది లాంగ్లో కాకుండా షార్ట్లో పెడతా. చూడండి ఎలా వేసుకోవాలి. స్టాప్లర్ వేసి పిన్స్ వేసుకుంటే అయిపోతుంది. ఎక్కడ కూడా కట్ చేయకుండా బుక్ నీట్గా కవర్ చేసుకోవచ్చు. ఇదైతే దీనికైతే ఖచ్చితంగా కట్ చేయాల్సి వస్తుంది ఇక్కడ సైడ్స్కి, ఎందుకంటే ఇది ఓపెన్ లేదు, మొత్తం ఇట్లా స్టిచ్ చేసిరనమాట టెక్స్ట్ బుక్స్ మొత్తం. పిన్ కాదు, పిన్ అయితేనేమో మనం కట్ చేయకుండా వేయొచ్చు, కట్ చేయకుండా వేయొచ్చు.
రైస్ పెట్టిన అక్క అవుతుంది.
పిన్ కాదు కాబట్టి స్టిచ్ చేసిరు కాబట్టి ఇగో ఇట్లా కట్ చేయాలి.
ఏం కర్రీ చేసావు నాగలక్ష్మి?
ఇప్పుడు ఇది వేసి చూపిస్తా, ఓకేనా? మసాలా వంకాయ
ఆ, మసాలా వంకాయ చేసాము, రసం.